ధన్యవాదాలు మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ కార్పొరేటర్లు అధికారులకు అందరికి పేరు పేరున నమస్కారం వీళ్ళందరిది డిఫరెంట్ మేడం నాది సపరేట్ అమ్మ ఎందుకంటే వీళ్ళకందరికీ పోయి ఎనిమిది వై పదహారు అయినాయి పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి వాళ్ళకేం బాధ లేదు కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది నా నియోజకవర్గంలో ఉండాలా నాకు చాలా టెన్షన్ ఉందా నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్లు ఉండ్రి రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి ఐదు మంది ఎంపీపీలు ఉండ్రీ ఐదు మంది జడ్పీటీషన్లు ఉండే మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మెడ్చల్ నియోజకవర్గానికి ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాథ్ చేసి పదహారు డివిజన్లు పదార్జన్ చేసారు ఎట్లా ఇప్పుడు నా పరిస్థితి నా దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జీహెచ్ఎంసీ ల కలిపి మాకు బాధ లేదు కానీ ఇప్పుడు ఇంకా నా ఫ్లో అయిపోతుంది మీరేమో బాగా అలా ఇక మీకు రెండు ఉంది ఇక మీరు ఆడకుని మీరు నేను ఒకటే చెప్తున్నా అమ్మా వేరు గారు నా రిక్వెస్ట్ ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి వేస్తున్నారు దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిండ్రు మొత్తం మా ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం సంధి చూసే దిక్కు లేదు మీ చెత్త అంతా బాబా

ఫైనాన్షియల్ సిటీలో ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్ల పోతుంది ఎక్కడ అది బంగారు గుట్ట ఇక్కడ చెత్త గుట్ట దాన్ని తీసుకొచ్చి నో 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 మీరు డీలిమిటేషన్ ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడండి లేదు అంటే నా ఐ హావ్ టు గివ్ ఇట్ టు నదర్ పర్సన్ జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు జగదీష్ గౌడ్ గారు ఎట్లా చేస్తారు చెప్పండి లక్ష నెల ఓట్లుంటే జవాన్ నగర్ లో రెండే చేసిండ్రు బోడుప్పల్ ఫిర్దార్ రెండే చేసిండ్రు అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము చెత్త గుండెంత కలుపుతాము నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేయర్ ఉన్నారు ఇంకా రెండు నెలలు ఉంటారు మా జవాన్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి అప్పుడే మాకు అన్ని ఇప్పుడు ఎందుకంటే నేను బందారాయణ జూబ్లీస్ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి ఆడ కీసేమో ఉన్నాయి బోరీలు లేవు డ్రైనేజ్ లేదు పెంకటీలు ఉన్నారు రైతులున్నారు దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా నేను అది చెప్పేది దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలే స్పెషల్ స్పెషల్ ఇంటిగ్రేట్ ఇంకోటి మేడ్చల్ సార్ కమిషనర్ సార్ మేడ్చల్ రింగ్ రోడ్ అవుతాల్ ఉన్నది మేడ్చల్ మున్సిపాలిటీ దాన్ని రింగ్ రోడ్ లోపల కలుపుతారు లా